రైతు బంధు వచ్చిందా? రాదు. రైతు బంధుకు రామ్ రామే. రైతు బంధు వచ్చే ఆశలు కూడా లేవు. పదివేల కోట్లు ఉన్నాయి ఖజానాల. ఎక్కడ పోయినా ఆ పసలని ఎవడు మింగిండు? చెప్తున్నాం కదా, అనవసరంగా నిమ్మలంగా ఉన్నారు తెలంగాణ ప్రజలు. అనవసరంగా రెచ్చగొట్టకండి. రెచ్చగొడితే అది మీకే అన్యాయం అవుతుంది, మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గజ గజ వణికించినటువంటి గడ్డ ఈ గడ్డ. అప్పుడు రాష్ట్రంగా ఏర్పడడం కోసం మళ్ళీ అట్లా ఒకసారి తిరగబడ్డది అనుకో బిడ్డ, నీ కుర్చీలు నీ సీఎం పదవులను చూసుకొని ఏవైతే ఉరుకులాడుతున్నావో బండ్ల గణేష్ లాంటి లఫుట్గాళ్ళు అందరూ, లోఫర్గా లోఫర్గాలు బూపర్గాలు అందరూ, సో వాళ్ళందరికీ చెప్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం. ఈ కుల గజ్జి బ్యాచ్ ఒకటి తయారైంది ఇక్కడ. ఆ గజ్జి బ్యాచ్ తగ్గించుకోవాలి. నిమ్మలంగా ఉంటున్నాం కదా, ఈ పది సంవత్సరాలు ఎట్లా కలిసినాం గట్లనే ఉందాం. లేదు అనుకోని రెచ్చగొట్టిన అనుకో ఇంకొక తిరిగి అవుతుంది. అప్పుడు ఎవడు అడ్డం వచ్చినా కానీ ఆగలేరు. ఈ కేసులు, ఈ అరెస్టులు, ఈ జైళ్ళు, ఈ నిర్బంధాలు ఈ తెలంగాణ గడ్డకు కొత్త కాదు, మనకు కొత్త కాదు, మన మన పుట్టుకలోనే ఈ భయపడేటువంటి తత్వం లేదు. కాబట్టి ఇవన్నీ బంద్ పెట్టండి. మీకు ప్రజలకు అవకాశం ఇచ్చారు, ఆ అవకాశంలో భాగంగా మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటా పనిచేయండి. అంతేగాని అనవసరంగా ఇట్లాంటి లోఫర్ గాలని, జోకర్ గాలని, బండ్ల గణేష్ లాంటి థర్డ్ గ్రేడు, అదేదో అదేదో సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి ఈ బ్యాచ్ని తీసుకొచ్చి తెలంగాణ సమాజం మీద రుద్దకండి. చెప్తున్నాం కదా, వీళ్ళకు నిజంగా వంద శాతము బుద్ధి చెప్పేసిన రోజు వస్తుంది. నా ఒక్క ట్వీట్కే బ్లాక్ చేసుకున్న పిరికోడు వాడు, వాని గురించి ఏం మాట్లాడుతాను చెప్పురి. ఇది కథ.